అందరికీ నమస్కారములు. Radha Krishna music channel by Nada Radhanani గారికి welcome. ఈ రాగ ప్రవాహ శీర్షిక కింద పదమూడు వీడియోలు అప్లోడ్ చేయడం అప్లోడ్ చేయడం జరిగింది ఇంతకుముందు. ఇప్పుడు పద్నాలుగవ వీడియో మాయామాళగౌళ రాగం పార్ట్ పద్నాలుగు. ఇప్పుడు మనం వెస్ట్రన్ వెర్షన్లోకి వెళ్తున్నాం, వెస్ట్రన్ వెస్ట్రన్ మ్యూజిక్లోకి వెళ్తాం. ఈ వెస్ట్రన్ మ్యూజిక్లో మాయామాళగౌళ రాగాన్ని డబుల్ హార్మోనిక్ మేజర్ అని, బైజాంటైన్ స్కేల్ అని, గిప్సీ స్కేల్ అని రకరకాల పేర్లు ఉన్నాయి దీనికి. ఇవన్నీ కూడా నెక్స్ట్ వీడియోలో మీకు డిస్క్రిప్షన్ బాక్స్లో ఇస్తాను ఆ మ్యాటర్ అంతా కూడా మీకు. అలాగే మాయామాళగౌళ రాగానికి వెస్ట్రన్ మ్యూజిక్లో డబుల్ హార్మోనిక్ మేజర్ అంటారు కదా, దీన్ని గ్రహభేదం చేసినప్పుడు ఏడు రకాలైనటువంటి స్కేల్స్ వస్తాయి. ఆ ఏడు రకాలైనటువంటి స్కేల్స్లో మనకి రెండు స్కేల్స్ని మాత్రమే కర్ణాటక మ్యూజిషియన్స్ వాళ్ళు దానికి చెప్తారు. ఏంటంటే అవి రసికప్రియ డెబ్బై రెండవ మేళకర్త అయిన రసికప్రియనో దానిని, సింహేంద్ర మధ్యమం, ఆ సింహేంద్ర మధ్యమం అనేటువంటి దాన్ని దాన్ని కూడా చెప్తారు. ఈ మిగిలిన మోడ్స్ గురించి మాట్లాడరు వాళ్ళు, గ్రహభేదంలో ఆ రెండు రాగాల గురించి చెప్తారు. ఈ మిగిలినటువంటి రాగాలు ఎక్కడ ఉన్నాయంటే వెస్ట్రన్ మ్యూజిక్లో స్కేల్స్ కింద ఉన్నాయన్నమాట. అది అది దాని గురించి నేను నెక్స్ట్ క్లాస్లో దాని గురించి ఎక్స్ప్లెయిన్ చేస్తాను. డబుల్ హార్మోనిక్ మేజర్ ఈ మాయామాళగౌళ రాగానికి వెస్ట్రన్ నేమ్ అది. అదేవిధంగా బైజాంటైన్ బైజాంటైన్ స్కేల్ అని, అలాగే ఇంకా రకరకాల ఇప్పుడు ఇందాక చెప్పాను జి జిప్సీ స్కేల్ అని, ఇలా రకరకాల పేర్లు ఉన్నాయి. ఇవన్నీ మెన్షన్ చేస్తాను. అరబిక్లో కూడా ఈ స్కేల్ ఉన్నది, అంటే ప్రపంచ దేశాల్లో ఈ స్కేల్ ఉన్నది. మనకి ఆయా సంగీతాలు వింటే మనకి తెలుస్తుంటుంది ఈ స్కేల్స్ అన్నీ ఉంటాయి. అదేవిధంగా వకుళాభరణం, వకుళాభరణం కూడా ఉంది, ఇది ఫ్రిజియన్ డామినెంట్ అంటారు దాన్ని. అన్నీ మొత్తం డెబ్బై రెండు మేళకర్తలు కూడా ఇంచుమించు వెస్ట్రన్ మ్యూజిక్లో ఉన్నాయి. ఇవన్నీ కూడా మన కర్ణాటక సంగీతంలో డెబ్బై రెండు మేళకర్తలు కూడా వాటి నేమ్స్ కూడా మనకి ఉన్నాయి. అవి మీకు చెప్తాను. ఆ లాస్ట్లో లిస్ట్ కూడా ఇవ్వడం జరుగుతుంది డిస్క్రిప్షన్ బాక్స్లో కింద. ఇప్పుడు ముందు ఈ వెస్ట్రన్ మ్యూజిక్లో మనం కొన్ని అలా వెస్ట్రన్ మ్యూజిక్ అంటే ఏంటి అసలు దీని గురించి మన ప్రాథమిక ప్రాథమికంగా మనం తెలుసుకోవాల్సినటువంటి ఆవశ్యకత ఎంతైనా ఉంది. ముందు ఈ అసలు వెస్ట్రన్ మ్యూజిక్ అనేటువంటిది వాటి ఏ సిద్ధాంతం మీద ఆధారపడిందంటే హార్మోనిక్ అనే సిద్ధాంతం మీద ఆధారపడింది. మన భారతదేశంలో కానీ అలాగే ఏషియన్ కంట్రీస్లో ఉండి చైనా కానీ జపాను అరబ్ ఇవన్నీ కూడా మనకి మెలోడిక్ సిస్టమ్ మీద ఆధారపడినవి. అంటే మెలోడిక్ అంటే ఒక స్వరం తర్వాత ఒక స్వరం పాడటం, ఈ హార్మోనిక్ అంటే ఎట్ ఏ టైము మూడు స్వరాలు కానీ నాలుగు స్వరాలు కానీ ప్లే చేస్తుంటారనమాట. దాన్నే కార్డు కార్డ్స్ అంటారనమాట. ఓ ఎట్ ఏ టైము మూడు నోట్స్ని మనం ప్లే చేయడాన్ని కార్డ్ అంటారనమాట. మూడు కానీ నాలుగు కానీ అలా ఎన్నైనా అవ్వచ్చు, దాన్ని కార్డ్ అంటారు. అంచేత అది కార్డింగ్ సిస్టమ్ అంతా కూడా హార్మోనిక్ సిస్టమ్ అంటారు. అంచేత ఎక్కువ హార్మోనిక్ సిస్టమ్ అంతా కూడా కార్డు మీద ఆధారపడినటువంటి సంగీతం అది ఎక్కువగా. అలాగని లీడ్స్ ఉంటుంది, ఆ లీడ్స్ కూడా ఉంటుంది. కానీ మన ఇండియన్ మ్యూజిక్ అంటే మన భారతదేశంలో కానీ ఇతర నేను చెప్పినటువంటి ఇందాక జపాన్ ఈ దేశాల్లో మనకి ఈ మెలోడీ సిస్టమ్ మీద ఆధారపడి, అంటే ఒక స్వరం తర్వాత ఒక స్వరం పాడుతుంది తప్ప at a at a time మూడు స్వరాలు అది పాడటం అది వీలు కాదు. అది మూడు ఎట్ ఏ టైం ఒక మనిషి పాడలేడు. అది ఒక హార్మోనియంలో కానీ గిటార్స్లో కానీ అవి ఆ కార్డ్ సిస్టమ్ అనేటువంటి కీబోర్డ్స్లో కానీ కార్డ్ సిస్టమ్ అనేటువంటిది ఉంటుంది. ముందు ఈ వెస్ట్రన్ మ్యూజిక్లో ఈ హార్మోనీ బేస్డ్ కింద ఉంటుందని చెప్పడం జరిగింది. ఇందులో ప్రధానంగా రెండు స్కేల్ చెప్తారు, major scales and minor scales అని చెప్తారు. మేజర్ స్కేల్స్ పన్నెండు శృతుల్లోనూ పన్నెండు మేజర్లు అన్నమాట. అలాగే మైనర్ స్కేల్స్ అంటే పన్నెండు శృతుల్లోనూ పన్నెండు మైనర్స్. మనకి మనకి పన్నెండు శృతులు ఉన్నాయి కదా మనకి ఇక్కడ అది. అయితే ఇక్కడ వెస్ట్రన్ మ్యూజిక్లో దీనికి ఈ ఇది ఈ మెట్టు యూనిసన్ అంటారు, దీని పేరు యూనిసన్, షడ్జము మనం అంటుంది. ఇది ఈ ఈ మెట్టు major second, major third, perfect fourth, perfect fifth, sixth, major sixth, ఇది సెవెంత్, మళ్ళీ యూనిసన్, ఇట్లాగ వాటికి పేర్లు అన్నమాట. అయితే ఇక్కడ ఇందులో షార్ప్లు ఫ్లాట్లు ఉంటాయి. ఇప్పుడు సపోజు ఇక్కడ ఈ వెస్ట్రన్ మ్యూజిక్లో మనకి ఇప్పుడు మనం సంగీతంలో సరిగమ పదనిసాలు పాడతాం మనం యాక్చువల్గా, అలా నేర్చుకుంటాం. కానీ అక్కడ వెస్ట్రన్ మ్యూజిక్లో ఈ నేర్చుకునే విధానం C D E C D E F G A B అనేటువంటి వాటి క్రమంతో ఉంటుందన్నమాట. C D E F G A B C major scale వాయిస్తున్నాను అనమాట. అంటే మేజర్ స్కేల్స్ అంటే అన్నీ కూడా ఇవన్నీ కూడా తెల్లమెట్లు అన్నీ కూడా సి మేజర్ స్కేల్ ఇది అంటారు. ఈ సి మేజర్ స్కేల్ని మనం శంకరాభరణ రాగం అంటాం అనమాట. C D E F G A B C ఇది మేజర్ స్కేల్ ఇది. అలాగే minor scale C D E F G A B C, ఇది మైనర్ స్కేల్. అంటే మేజర్ స్కేల్స్ మనకి పన్నెండు శృతుల్లోనూ పన్నెండు మేజర్స్ అంటారు. అంటే C major, C sharp major, D major, D sharp major, E major, F major, F sharp major, G major, G sharp major, A major, A sharp major, B major అని మొత్తం పన్నెండు మేజర్లు వాళ్ళు వాయిస్తారు. అలాగే మైనర్స్ కూడా అంతే, C may C minor, C sharp minor, D minor, D sharp minor, E minor, F minor, F sharp minor, G minor, G sharp minor, A minor, A sharp minor, B minor, ఇలా మైనర్స్ అంటారు. అవి ఎక్కడ ఏ నోటు ఉంటే ఆ నోటు దగ్గర వాయించేదాన్ని అది మేజరా మైనర్ అనేటువంటిది తెలుస్తుంది. అయితే మేజర్ అనేటువంటిది ఇక్కడ మనకు ముఖ్యంగా అది ఎలాగంటే సగప అంతర్గాంధారంతో మేజర్ కార్డ్ అంటారు. సగప సాధారణ గాంధారంతో ఏమో మైనర్ కార్డు వస్తుంటుంది అనమాట. సగప స సగప ఎట్ ఏ టైం మూడు నోట్స్ సిఈఎఫ్ ఈ జి అనే నోట్స్ని ఎట్ ఏ టైం ప్లే చేశాను కాబట్టి ఇది కార్డ్ అంటారు అనమాట. దీన్ని కార్డ్ ఇందాక చెప్పుకున్నాం కదా, కొన్ని స్వరాలు ఒకేసారి ప్లే చేస్తానే కార్డ్ అంటారని చెప్పుకున్నాం. ఇది మేజర్ కార్డు, ఇదేమో మైనర్ కార్డు. అంటే దానికి ఒక మెట్టు కిందకి తగ్గామన్నమాట, అది మైనర్ కార్డ్ అంటాం అనమాట. మేజర్ మైనర్ అంతర్గాంధారంతో మేజర్ కార్డ్ వస్తుంది, సాధారణ గాంధంతో మైనర్ కార్డ్ వస్తుంది మనం చెప్పుకోవచ్చు. ఇట్లాగా ఈ కార్డ్ సిస్టమ్ మీద ఎక్కువ వెస్ట్రన్ మ్యూజిక్ అనేటువంటి బేస్ అవుతుంది. ఇందులో మనకి ముఖ్యంగాని మేజర్ స్కేల్స్, మైనర్ స్కేల్స్ అన్నాం. ఈ మేజర్ స్కేల్ని మనం శంకరాభరణం అంటాం మనం. అదేవిధంగా మైనర్ స్కేల్స్లో మూడు రకాలు ఉన్నాయి. ఒకటి